Thank you
Thank you so much. మా you media team కి, కళ్యాణ్ గారికి స్పెషల్ thanks. అలాగే వర్షన్స్ యాడ్ ఏజెన్సీ సిరాజ్ గారికి special thanks.
thank you
Okay, Adoni ఒక్కసారి అనసూయ గారికి గట్టిగా ఓయేసుకుందామా?
thank you thank you
అంకిత్ గారు, seven
Yeah, so భయ్యా ఏక్ మినిట్. Thank you. Anasuya గారు, ఇంకా మనం వాళ్ళని ఇట్లా ఆగండి అని అనలేము. మీరు ఫస్ట్ మాట్లాడేసేయండి.
ముందుగా ఆ, నేను మీ అందరినీ క్షమాపణలు కోరుకుంటున్నాను, ఎందుకంటే ఆ వీడియో బయట ఇచ్చినప్పుడు నాకు ఇంగ్లీష్లో ఏడిఓ ఎన్ఐ అని ఉంది. సో ఈ ఈ ఏరియాని అలా పలకాలని తెలియక అదోని అన్నాను. బట్ ఆదోని అండ్ then మన జీవీ మాల్ వాళ్ళు ఆదోని మీద ఇంత మంచి ఆడియో విజువల్ క్రియేట్ చేసినప్పుడు ఇంత బ్యూటిఫుల్ ఉంది ప్లేస్, అదేంటి నేను ఎప్పుడు ఎందుకు వెళ్ళలేదు వినలేదు అని అనుకున్నాను. But I'm so happy that I came here.
to add this to to add this మీకు ఒక విషయం, hello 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 hello, to add this ఒక విషయం చెప్పాలి. ఫస్ట్ లో శాతవాహనులు పరిపాలించినప్పుడు, నవాబ్ ఆ, నిజాం నవాబులు పరిపాలించినప్పుడు యాదవగిరి అనేవాళ్ళంట, తర్వాత అదవోని అనేవాళ్ళంట. సో మీరు అదోని అన్నా అదవోని, తర్వాత కాలక్రమేణా ఆదోని అయింది. సో మీరు అదవోని అన్నా డెఫినెట్లీ తప్పులేదు, ఆదోని అన్నా తప్పులేదు.
అయితే okay, but I felt so nice watching and knowing, అంటే మన ఆదోని గురించి తెలుసుకోవడంలో చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఆదోనికి జీవీ మాల్ వాళ్ళు వాళ్ళ స్టోర్ని తీసుకురావడం in very affordable. G V Mall is mall for all, complete family shopping mall. So we have Navaratri, ఇరవై రెండు నుంచి దేవి నవరాత్రులు మొదలవుతున్నాయి. ఆ, తర్వాత అష్టమి, నవమి, దసరా, ఆ తర్వాత దీపావళి, క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి, ఇంకా పండుగలు ఒకటేంటి మనకి సెలబ్రేట్ చేసుకోవడానికి బోల్డ్ అన్ని డేస్ ఉన్నాయి. అండ్ ఆ డేస్ అన్నిటినీ బ్యూటిఫుల్ గా చేయడానికి మన జీవి మాల్ ఆదోనికి వచ్చేసింది. My hearty congratulations to Umamaheswararao గారు, అలాగే వాసు గారు, Ankit and everybody and the entire team of G V Mall.
మొట్టమొదటిగా I want to say my heartful thanks to Adoni police department. Thank you sir, thank you. ఇంత ఎనర్జెటిక్ క్రౌడ్ని కొంచెం కంట్రోల్లో పెట్టాలంటే పెద్ద టాస్కే. Thank you so much to the department of police of Adoni. And ఈరోజు ఇలానే మనం ఒక వెరీ మెమరబుల్ డేగా అందరం మాట్లాడుకుంటూ అందరూ కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. నా కార్ దిగాలి మీరు, నా కార్ దిగాలి ప్లీజ్.
అనసూయ గారు కారు దిగండి. ఈ మైక్ వాల్యూమ్ తగ్గించండి, కొంచెం వాల్యూమ్ ఉంది. Hello hello hello
నాకు Adoni అంటే ఈ నవ్వే మొహాలే గుర్తు రావాలి కానీ ఇరిగిపోయిన డోర్లు గ్లాసులు గుర్తు రాకూడదు, కొంచెం దిగాలి.
car please.
and Adoni అంటే G V mall, wow, G V mall launch అప్పుడు ఆదోని వాళ్ళు ఎంత బాగా బిహేవ్ చేశారు అనేది గుర్తు రావాలి నాకు. Good boys, thank you, thank you, thank you. ఈరోజు సండే కదా, పిల్లలు పిడుగులు చాలా మంది వచ్చారు కాదురా? షాపింగ్ చేయడానికి మీ దగ్గర డబ్బులు ఉండవు కదా, ఏం చేద్దామని వచ్చారు?
Anasuya గారు, అనసూయ గారు,
ఆ ఇంటికి వెళ్ళి అమ్మకి నాన్నకి చెప్పాలి.
కాదు కాదు, ఆదోనిలో ఒక బిర్యానీ మినిమం హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందంట.
ఓ
మన జీవి మాల్లో ఒక సారీ థర్టీ త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా షాపింగ్ ఎందుకు చేయరు చెప్పండి మీరు? వాళ్ళ బిర్యానీ డబ్బులు ఉన్నాయి మా దగ్గర.
చక్కగా ఒక రోజు బిర్యానీ మిస్ చేసేసుకుని అలాగే డైటింగ్ కూడా అయిపోతుంది, మంచి చీరలు కూడా వచ్చేస్తాయి.
మూడు చీరలు. అండ్ ఒక్కసారి మీ లవ్ ని అలా జీవి మాల్ కి మా వాళ్ళందరికీ మీ ద్వారా పాస్. మళ్ళీ ఎన్నిసార్లు చెప్పాక తెలుగులో కూడా చెప్పాం, please hope you understand. White shirt అని కూడా మీకు చెప్పాక
నూట రూపాయలు కాదు, మన కోసం చాలా దూరం నుంచి వచ్చారు.
అసలు వస్త్రమే అయినా మనం దాన్ని పాడు చేయకూడదు, అది మన బాధ్యత.
డ్యామేజ్ కూడా మనం చేయకూడదు.
ఎస్,
మన ఊరికి వచ్చారు కాబట్టి మనం ఎలా వచ్చారో
కాదు, ఆ వెహికల్ నుంచి టీవీ.
రెండు తెలుగు రాష్ట్రాలలో మరియు కర్ణాటకలో విస్తరించి ఉన్నటువంటి మా జీవీ మాల్ మరొక నూతన షోరూమ్, ఇరవై ఒకటవ షోరూమ్ ఇది మాకు. ఈ ఇరవై ఒకటవ షోరూమ్ ని మేము ఈరోజు ఆదోని పట్టణంలో, త్వరలో జిల్లాగానున్న ఆదోని పట్టణంలో మన మాన్యులు, మన లోక్సభ సభ్యులు శ్రీ బీగల నాగరాజు గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఇప్పుడు పట్టణీకరణ బాగా జరి జరుగుతుంది. అలాగే మెట్రోస్ నుంచి two tier three tier cities కి పీపుల్ మైగ్రేట్ అవుతున్నారు. అర్బన్ ఏరియాస్ బాగా డెవలప్ అవుతున్నాయి. రూరల్ ఏరియా నుంచి బాగా పీపుల్ ఇక్కడ ఉద్యోగాల కోసం కావచ్చు, లేదా విద్య, హాస్పిటల్స్, వేరే కారణాల వల్ల ఇక్కడ రావడం జరుగుతుంది. కాబట్టి ఒక సోషల్ నెట్వర్క్ కావాలి. ఈ two tier three tier cities లలో కూడా ఒక ఇకో సిస్టమ్ డెవలప్ కావాలి అనే కాన్సెప్ట్ తో మేము మా జీవీ మాల్స్ అన్నింటినీ కూడా, అన్ని మెట్రోస్ లో ఉన్నాయి మావి, two tier three tier cities లో ఉన్నాయి. ఇప్పుడు మేము పంచాయతీ లెవెల్స్ కి రావడం జరుగుతుంది. మా అదృష్టం, మీరు రాగానే సార్ ఇప్పుడే చెప్తున్నారు, గట్టిగా చెప్తున్నారు, ఆదోని తప్పకుండా జిల్లా అవుతుంది అంటున్నారు. చాలా సంతోషం. ఇక్కడ ప్రజల అవసరాలకి సంబంధించి దూరాభారం పోయి ఏ వస్తువు కావాలన్నా దూరాభారం పోవడం అనేది చాలా సహజమైన విషయం. ఇవాళ మీకు తెలుసు సమయం అనేది ఎంత ఇంపార్టెంటో. ఇవాళ మీరు ఆన్లైన్ లో క్లిక్ చేసి ఐదు నిమిషాల్లో వస్తుందా, పది నిమిషాల్లో వస్తుందా అనే రోజులలో ఇంకా ఇక్కడి నుంచి ప్రయాణాలు చేస్తూ పట్టణాలకు వెళ్ళి కావలసిన వస్తువుల కోసం దూరాభారం పోవాల్సిన అవసరం లేకుండా ప్రజలకి చేరువగా రావడం కోసమే ఈ జీవీ మాల్ విస్తరణ జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజు ఆదోని పట్టణంలో మేము ప్రారంభించడం జరిగింది. ఈ జీవీ మాల్ అనేది మొత్తం మూడు రాష్ట్రాల్లో కూడా ఎందుకు ఫేమస్ అయ్యా అంటే పిక్యూఆర్ అంటాం మేము, అంటే product quality range, price quality range. ఈ మూడు విషయాలలో కూడా మేము మహానగరాలకి ధీటుగా ఒక రూపాయి తక్కువగా మీ అందరికీ అందుబాటులో మీకు అవసరమైనవి. అంటే ఇక్కడ కొన్ని అలవాట్లు ఉంటాయి, కొన్ని కొన్ని పట్టణాలకి కొన్ని అలవాట్లు ఉంటాయి, కొన్ని రంగులు ఉంటాయి, కొన్ని డిజైన్స్ ఉంటాయి. వాటన్నిటిని కూడా మీకు లోకలైజ్ చేసి మీకు ఏ ప్రొడక్ట్ కావాలో ఆ ప్రొడక్ట్ మీ రేంజ్ కి ఇవ్వడమే మా యొక్క విజయ రహస్యం. దయచేసి పత్రికా మిత్రులందరికీ మీ ద్వారా నేను కోరేది ఏంటంటే, ఈ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మాలాంటి వారిని ఎంకరేజ్ చేయడం వల్ల మరిన్ని ఆ సంస్థలు, పెద్ద పెద్ద సంస్థలు ఈ జిల్లాకు రావడం జరుగుతాయి. తద్వారా మీ అందరికీ కూడా సౌకర్యాలు పెరుగుతాయని మరొకసారి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఎల్లప్పుడూ three sixty five days shop open ఉంటుంది. ఇది ఏదైతే ఓపెనింగ్ ఆఫర్స్ ఉన్నాయో అవి పండగ దాకా కంటిన్యూ అవుతాయి. అదే కాకుండా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మీకు రకరకాల ఆఫర్స్ తో ఆకర్షణీయమైనటువంటి వస్త్రాలను అందించడం మా పూర్తి హామీ అని మరొకసారి తెలియజేస్తూ, నేను నార్మల్ గా చెప్తుంటాను ఓపెన్ చేసిన మినిస్టర్స్ కి, ఎంపీస్ కి, సార్ మీరు మీ ఎలక్షన్ క్యాంపెయిన్ లో జీవీ మాల్ నేనే ఓపెన్ చేశాను, జీవీ మాల్ వల్ల చాలా మందికి ఇంత సేవింగ్ జరిగిందని కూడా చెప్పుకునే స్థాయిలో మేము మీకు ఆ గౌరవాన్ని తెచ్చి పెడతాం సార్, మీ ప్రజలకి ఇది కూడా ఒక రకమైన సేవ చేస్తాం సార్ అని చెప్తున్నాము. ఎంపీ గారు కూడా హామీ ఇస్తున్నాను సార్, మీ చేతితో ఓపెన్ చేసిన ఈ మాలు మీరు ఎక్కడైనా బాబు జీవీ మాల్ నేను ఓపెన్ చేశాను, వారందరూ చక్కటి చౌక ధరలకి ప్రజలకి చక్కటి ధరలకి మంచి నాణ్యమైన వస్త్రాలు ఇస్తున్నారు అనే మాట మీరు అనేటట్టు మేము మీకు ప్రవర్తిస్తామని, మీ మాట నిలుపుకుంటామని మరొకసారి హామీ ఇస్తూ ప్రత్యేకంగా వారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఎంపీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సార్, సార్, ఒక క్వశ్చన్. ఉద్యోగాలు లేక వలస చూస్తున్న సందర్భంలో ఈ షాపింగ్ మాల్లో ఉద్యోగాలు పనిచేస్తారు.
సార్ ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి రెండు వందల పాతిక మందికి ఉద్యోగం ఇవ్వడం జరిగింది సార్. వీళ్ళందరూ కూడా స్థానికులే. భవిష్యత్తులో మీరు అభివృద్ధి చేస్తా ఉన్న కొద్దీ ఇంకా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్ లో ఇప్పుడు మా సంస్థ ద్వారా ఐదు వేల రెండు వందల మంది ఉద్యోగులు ఉన్నారండి మా సంస్థలో. నేను గర్వంగా చెప్పుకుంటాము. నన్ను ఎప్పుడైనా క్వశ్చన్ అడిగితే కూడా మీరు ఎన్ని షాపులు పెడతారు అంటే కాదండి, నేను ఎన్ని షాపులు కాదు, ఇప్పుడున్న ఐదు వేల రెండు వందల మంది పదివేల మంది ఉద్యోగులు కావడం కోసం మేము అభివృద్ధి చేస్తాం తప్ప కేవలం ఏదో మా వ్యాపార అభివృద్ధి కాదని చెప్తున్నాం. ఇందాక సార్ కూడా అన్నారు, ఇప్పుడు రెండు వందల మందికి మీరు ఉద్యోగం ఇస్తున్నారంటే మాకు కొంచెం బడ్డన్ తగ్గించినట్టే కదా అంటున్నారు. తప్పకుండా సార్, మాకు మా ఉద్యోగ కల్పనే కాదు, మా ఉద్యోగుల్ని అడిగితే మీరు ఎవరైనా ఇంటర్వ్యూ తీసుకోండి, మీ ఇష్టం వచ్చిన ర్యాండమ్ గా ఇంటర్వ్యూ తీసుకోండి. వాళ్ళని కేవలం ఉద్యోగస్తులుగా చేర్చుకునే కాదు, వారి భవిష్యత్తులో వారు అభివృద్ధి చెందేటట్టు వాళ్ళకి కావాల్సిన నైపుణ్యాలన్నీ నేర్పి ఉన్నత స్థితికి తీసుకుపోవడం. మా దగ్గర నలభై ఏళ్ళ నుంచి పనిచేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. నా దగ్గర హెల్పర్ గా రెండు వందల రూపాయలకి వర్క్ చేసి వచ్చి వాళ్ళ రెండు లక్షల రూపాయలు డ్రా చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇటువంటి ఆ పద్ధతుల్లో మేము ఒక కల్చర్ గా కుటుంబ పరంగా ఒక పెద్ద కల్చర్ తో నడుపుతున్న సంస్థ. దీన్ని మీరందరూ ఆదరించాలని మరొకసారి కోరుకుంటూ ఎంపీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
శుభదినం. ముఖ్యంగా చెప్పేదంటే ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా మన కర్నూలు జిల్లా వాస్తవంగా చాలా వెనుకబడిన ప్రాంతం. ఇరవై ఐదు పార్లమెంట్ తీసుకుంటే మన కర్నూలు ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతం. అందులో భాగంగా ఉమ్మడి జిల్లా తీసుకుంటే ఈ పశ్చిమ ప్రాంతమైనటువంటి కర్నూలు పార్లమెంట్ లో రెండో సీటు మనం చెప్పుకోలేనిది ఏంటంటే ఆదోని. కర్నూలు తర్వాత అంత చెప్పుకునేటువంటి టౌన్ ఏదైనా ఉందంటే మనకు ఆదోని. ఈ ఆదోనిలో కూడా ఆదోనిలో కూడా కర్నూలుకు ఏమాత్రం తగ్గకుండా, కర్నూలు సిటీకి ఏమాత్రం తగ్గకుండా ఇక్కడ కూడా అన్ని రకాల సేవలు అందించాలని ఒక మంచి ఉద్దేశంతో టెక్స్టైల్ రంగంలో ఎస్పెషల్లీ జీవీ మాల్ వాళ్ళు, ఎందుకంటే ఉమ్మడి తెలుగు రాష్ట్రాలే కాకుండా కర్ణాటక కాకుండా మూడు రాష్ట్రాల్లో వాళ్ళ సేవలు అందిస్తూ ప్రజల మనసును చూడనటువంటి సంస్థ జీవీ మాల్.
వస్తుంది వస్తుంది.
జీవీ మాల్ యాజమాన్యం వారు ఎంతో మంచి ఉద్దేశంతో ఈ ఆదోని పట్టణం కూడా మంచిది, రోడ్డు పెడుతున్నటువంటి ఏరియా, వీళ్ళకి కూడా మా సేవలు అందాలా ఖచ్చితంగా అని చెప్పేసి కర్నూలు పట్టణం అయితేనేమి వేరే సిటీస్ లో మెయిన్ సిటీస్ లో ఏవైతే ఉంటాయో షాపింగ్ మాల్స్ వాటికి ధీటుగా ఏమాత్రం తగ్గకుండా ఆదోని రూరల్ బెల్ట్ అని చెప్పేసి ఆలోచించకుండా వాళ్ళు ఇక్కడ కూడా ప్రజలు ఆదరిస్తారని చెప్పేసి వాళ్ళకి బ్రహ్మాండంగా సేవలు అందించాలనే ఉద్దేశంతో మీరు చూశారు కదా ఈ జీవీ మాల్ ఎంత కన్స్ట్రక్షన్ ఏ విధంగా ఉందంటే కర్నూలుకి ఏమాత్రం తీసుకోండి ఆ విధంగా పెట్టి బ్రహ్మాండంగా అన్ని రకాల వస్తువులు అంటే చిన్న ఖర్చు కాడ నుంచి పట్టు చీర వరకు ప్రతిదీ, అంటే దీంట్లోకి వస్తే ఏ ఒక్కరు వచ్చినా కూడా సామాన్యుల కాడ నుంచి అతిపెద్ద వాళ్ళు వచ్చినా కూడా అన్ని రకాల రేట్లలో వాళ్ళకి ఏ రకంగా అంత రకంగా ఉంటుందో అన్ని వస్తువులు ఏర్పాటు చేశారు. మేము ఇప్పుడే షాప్ కూడా అంతా సందర్శించడం జరిగింది.
అంతేకాక ఈ ఆదోనిలో ఎక్కడ మధ్య మనకు రాబోయే రోజుల్లో జిల్లా కాబట్టి మీ అందరికీ తెలిసిన విషయం, ఆదోని పట్టణ ప్రజలకైతేనేమి కర్నూలు ప్రజలకైతేనేమి మీ అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు చర్చలు జరుగుతాయి, ఆదోని జిల్లా కావాలని చెప్పేసి ఆకాంక్షతో ఎంతో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా జిల్లా అవుతుంది. అందులో భాగంగా మనం ఇటువంటి మాసలు వాళ్ళని ఎంత ఆదరిస్తే మనమంతా వాళ్ళకి ఎంతో మనం భరోసా ఇస్తూ మనమంతా ప్రజలందరికీ ఆదరిస్తే ఇటువంటి మన ఆదోని ప్రాంతానికి ఇంకా రావడానికి ఎన్నో అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మన పర్ క్యాపిటల్ ఇన్కమ్ తెలుసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే వలసలు కలిగిన ప్రాంతం మనంతా కూడా పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరగాలంటే ఏం చేయాలి? మనం ఇటువంటి సంస్థలు ఆశీర్వదించాలి. ఎక్కడ మనం సుదూర ప్రాంతాలకు పోవాల్సిన అవసరం లేదు. మన ఇంటికి ఎటువంటి సంస్థలు వస్తున్నట్టే చాలా గర్వంగా ఈరోజు జీవమాల వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసిన మరొక్కసారి వాళ్ళకు జీవ యాజమాన్యానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఆదోని ప్రజల కింద నేను చెప్పేదంటే ఈ మాల్ను ప్రతి ఒక్కరూ ఆదోని ప్రజలు కాకుండా పక్కన నుండి రూరల్ గ్రామాల వాళ్ళంతా సద్వినియోగం చేసుకుని మీరంతా ఈ మాల్ యాజమాన్యాన్ని ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మరియు ఈ జీవి మాల్ వాళ్ళు కర్నూలులో ఉంటారు, బ్రహ్మాండంగా జరుగుతా ఉన్నారు. కానీ మనం ఆదోని విస్తరించాలంటే ఎంతో సంతోషంగా ఉన్నారు అసలు వాస్తవంగా. మీరు పాత్రికేయులు, మీ ఎస్పెషల్ మీడియా వాళ్ళు ఈ జీవి మాల్ గురించి మీరు బయట ఘనంగా చెప్పండి. సార్ ఒకటే చెప్పారు ఇందాక జీవి యాజమాన్యం వాళ్ళు రెండు వందల పది మంది ఇప్పుడు ప్రస్తుతం ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు. లోకల్ వాళ్ళకి ఇవ్వండి సార్ అని చెప్పంటే almost ninety nine percent local వాళ్ళే ఉన్నారండి ఇక్కడ, దాంట్లో సందేహం లేదని చెప్పారు. ఎందుకంటే మన లోకల్ వాళ్ళకి ఇస్తే వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ దొరుకుతుందని చెప్పేసి మేము అడగడం జరిగింది. అందులో వాళ్ళు మీరు ఏమంటే ఎంక్వైరీ చేసుకోండి సార్, దాంట్లో డౌట్ లేదని చెప్పని గంటా పదంగా చెప్పారు. నాకు చాలా సంతోషం అనిపించింది అసలు. ఒక ఆరేడు మంది మాత్రం అవకాశం ఉన్నారు, వాళ్ళు ఎందుకంటే వాళ్ళకి పరిచయం చేయలేదు కాబట్టి అని చెప్పి చెప్పారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ సంస్థను ఇంకో బ్రాంచ్ ఇక్కడ రెండో పెట్టే విధంగా మీరందరూ ప్రజలంతా ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అంతేకాక ఇరవై ఒక్క మార్క్స్ పెట్టారు ఇప్పటికే, ఇరవై ఒక్క సంస్థలు పెట్టారు జీవి మాల్స్. వీళ్ళని ప్రజలు ఎంత మార్క్స్ చూడాలంటే వాళ్ళు ఈ విధంగా ఇంతమందికి ఇన్ని మార్క్స్ పెంచుకుంటూ పోతారంటే దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి నేను ఆదోని ప్రజలకంటే రెండు చేతులు జోడించి చెప్తాను, దయచేసి జీవి మాల్ లాంటి సంస్థలు మీరు ఆదరించండి. ఇటువంటి సంస్థలు మనం ఆదరిస్తే మన టౌన్ కాబట్టి పెరుగుతుందని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇరవై ఒక్క షాపులు ఉన్నాయి కదా, అది ఒక సంస్థల బాగా మన ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. మీడియా మీడియా వాళ్ళకు జేవీ మాల్ అనేది మన ఆదోనికి రావడం చాలా సంతోషకరం వార్త. ఎందుకంటే ఎక్కువ మనం పెళ్లిళ్ళు ఎక్కడ పెద్ద ఫంక్షన్లు ఉన్నాయంటే మనం ఖచ్చితంగా కర్నూలు, హైదరాబాదు, బెంగళూరు, బళ్ళారి అటువైపు వెళ్ళాలా. అవి కాకుండా మనకి జీ GV mall ఇక్కడే వచ్చింది కాబట్టి అన్ని రకాల పట్టు చీరలు చాలా బాగున్నాయి. షాప్ కూడా చాలా కలర్ఫుల్ గా ఉంది. అన్ని పట్టు చీరలు కూడా మనం నేరుగా ఎన్నుకొని ఇక్కడికి వచ్చి నాకు ఆ కలర్ చీర కావాలంటే చూపిస్తారు. మనం చూసి సెలెక్షన్ చేసుకొని మనకు నచ్చిన బట్టలు అంటే తక్కువ ధర కూడా అని చెప్పినారు. నేను పేపర్లో చూసిన తక్కువ ధర కూడా ఇస్తున్నారు అన్నారు. కాబట్టి అన్ని విధాలుగా అందరికీ సంతోషకరమైన వార్త. మనకు రే- రేపు తొమ్మిది టెన్ డేస్ లో దసరా వస్తాంది. రండి, మంచి మంచి పట్టు చీరలు ఉన్నాయి, పిల్లలకి, జెంట్స్ కి అందరికి ఉన్నాయి. వచ్చి మనం అందరం సంతోషంగా జీవి మాల్లో షాపింగ్ చేసి హ్యాపీగా దసరా చేసుకుందాం. Thank you.